హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు ఈ అల్లికనైతే నేను ఎలా నేర్చుకున్నాను, ఇది బుట్టలు అల్లడం అని అయితే చెప్తాను అనమాట. ఇదైతే నాకు అసలు రాను కూడా రాదు, ఐడియా కూడా లేకుండా ఉండే. కానీ ఒకరోజు అయితే మా ఇంట్లో ఇది వేస్ట్గా పడేశారనమాట. నా మ్యారేజ్ కాకముందు మా అత్త అయితే అల్లుతూ ఉండిందంట. ఇదైతే మామూలుగా సంతకి పెద్ద బుట్ట అయితే అల్లుకుని ఉండేదన్నమాట. ఆమెకు తెలుసు ఇది, మాకైతే ఎవరికి తెలియదు ఇది. నేనైతే అప్పుడు ఒకరోజు అప్పుడు నాకు ఒక 2 రోజులు 3 రోజులు చూశాను అనమాట. దీన్ని అల్లుతామా మన వల్ల అవుతుంది అనేసి అయితే అనుకున్నాను. ఇలాగే మీరు చూసేటప్పుడు మీకు ఎంత కష్టంగా అనిపిస్తుందో నాకు కూడా అలాగే అనిపించింది. కానీ ఒక్కసారి అయితే నేర్చుకున్న తర్వాత దీనంత ఈజీగా ఇంకేది లేదనిపిస్తుంది అనమాట. కష్టం అని ఏం చూడడానికి మాత్రమే కష్టంగా ఉంది, కానీ అల్లితే చాలా ఈజీగా ఉంటుంది. అయితే మొదట ఈ అల్లిక ఒకే ఒక అల్లిక అల్లుతాను కదా, ఇదైతే ఉన్నిందనమాట. దీన్ని నాకైతే తిప్పించి మళ్ళిచ్చి అయితే 2-3 రోజులు అయితే పట్టింది ఈ ఒక అల్లిక నేర్చుకోవడానికి. నేర్చుకున్న తర్వాత ఇంత ఈజీగానా, దీనికోసం నేను ఎంత కష్టపడ్డానా అనేది ఎంత అనిపించింది. ఇదేనన్నమాట జీవితంలో మొదటిగా ఏదైనా కానీ కంటితో చూసి చేత్తో నేర్చుకోవడం అంటే ఇలాగే ఉంటుంది. ఏదైనా కానీ మనం సాధించలేనిదంటే ఏది ఉండదు. ఇదే కష్టం అనుకుంటే మనకు అయ్యిండదనమాట. ఏదైనా కానీ మనం ఎవరు నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది, చూసేదాన్ని బట్టి కాదు. దాన్ని ఒకసారి ప్రయత్నిస్తే ఏదైనా చేయగలమనే సంకల్పం అయితే మనలో వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే నేను ఇదైతే మా బాబుకి వేస్తున్నాను అనమాట క్యారీ బ్యాగ్కి. నేనైతే ఒక పెద్ద బ్యాగ్ అయితే వేసుకున్నాను ఇంటికి. అదైతే ఇంకా అవ్వలేదు, అందుకే దాన్ని చూపించలేదు. చిన్న చిన్న బ్యాగులు అయితే క్యారీ బ్యాగులు అయితే చాలా ఒక 50-60 దాకా. అప్పుడైతే పిల్లోళ్ళు లేరనమాట. పిల్లలు అప్పుడు నాకు పిల్లలు కాలేదు, అప్పుడైతే వేసాను ఇలాంటి బ్యాగులు. ఇప్పుడైతే నాకు టైం ఉండదు అసలు ఒక బ్యాగ్ కానీ వేయను అనమాట. ఇప్పుడు మా బాబు కోసం ఆ బ్యాగ్ కాదు ఈ బ్యాగ్ కావాలనేసి అడిగితే ఇదైతే స్పెషల్గా అండ్ క్లోజ్ చేసేదాన్ని కూడా ఒకటి వేస్తాను అనమాట. చూడ్డానికి అందంగా ఉండే మాదిరి అయితే వేస్తాను. ఇవైతే మనకు కొన్ని మనం నచ్చే విధంగా అయితే వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో రకరకాల డిజైన్లు ఉన్నాయి. నాకైతే ఇది ఒక్క డిజైనే వచ్చు, నాకు అంత పక్కాగా ఏం తెలియదు. ఓన్లీ స్టైల్గా కాకుండా నార్మల్గా వేసే బ్యాగులు మాత్రమే వచ్చు. ఇదైతే నేను ఖాళీగా ఉన్నప్పుడు వేసుకుని నేర్చుకున్న పని అన్నమాట. ఇది చూడండి అలాగైతే ఎంత ఉపయోగపడుతుందో. ఇంకా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. ఇది చిన్న ఇది మాత్రమే, ఎవరైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు ఈ బ్యాగ్ని. నేను ఖాళీగా ఉండే టైంలో ఈ పని మాత్రం చేసుకుంటాను. నేనైతే ఇలా ఊర్లో కానీ చిన్న చిన్న పిల్లలకైతే క్యారీ బ్యాగులంతా వేయించాను అనమాట అప్పుడైతే. ఇప్పుడైతే వేసేయమంటున్నారు కానీ నాకు టైం లేదు, పిల్లలతోనే సరిపోతుంది అన్నమాట ఉన్న టైము.
ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ ఆ మాట ఈ మాట మాట్లాడడం కన్నా ఇదే బెస్ట్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.